రాలు రాగ పూలమాల పాడుతుండగా ఈ వేళ.
హలో అండి, అన్నపూర్ణ కిచెన్ స్వాగతము. నా పేరు అన్నపూర్ణ. మీరు మా ఛానల్ చూస్తున్నారు కదా, చూడకుంటే చూడండి, ఎంకరేజ్ చేయండి. ఈరోజు ఏం చేద్దామంటే కిచెన్లో సొరకాయ పెరుగు పచ్చడి. ఫస్ట్ ఏం కావాలండి? సొరకాయ కావాలి కదా. ఇదిగోండి సొరకాయ. ఈ సొరకాయ వాష్ చేశాను. దీన్ని పొట్టు తీసి కట్ చేద్దాం. ఇలా పొట్టు తీయాలండి. పొట్టు తీసి పొట్టు ఉంచుకోండి. సొరకాయ పొట్టు, బీరకాయ పొట్టు పచ్చడి చేసుకోవచ్చు, పడేయద్దు. ఆ పచ్చడి ఎలా చేయాలో నేను చెప్తాను నెక్స్ట్ వీడియోలో. ఇలా చిన్న చిన్న ముక్కలు కోసుకోండి. సొరకాయ ఇలా కట్ చేసుకోవాలండి. సొరకాయ పెరుగు పచ్చడికి కావలసిన పదార్థాలు: పచ్చిమిర్చి చిన్నగా ఉన్నాయి కదా, 12 ఆల్రెడీ వాష్ చేశాను. సాల్టు, పసుపు, జీలకర్ర, ఆవాలు పోని గింజలు, వెల్లుల్లి 4 రెబ్బలు, జీలకర్ర, అల్లం, పెరుగు 4 కప్పులండి. మనం సొరకాయను బట్టి పెరుగు కలుపుకోవాలి. చిన్నగా ఉంటే చిన్నగా, మంది చాలు ఉంటే ఎక్కువ అలా. ఇది కొత్తిమీర ఆల్రెడీ వాష్ చేసి కట్ చేశాను. ఇది నెయ్యి. ఇప్పుడు సొరకాయ ముక్కల్లో పసుపు వేసి స్టవ్ మీద పెడదాము. స్టవ్ వెలిగించి సిమ్లో పెట్టానండి. సొరకాయ కొంచెం నీరు వచ్చేదనక సిమ్లో పెట్టండి. నీరు ఊరిన తర్వాత ఎక్కువ చేద్దాం. దీనికి మూత పెట్టి ఉంచుదాము. ఇలా మూత పెట్టి ఉంచండి. 5 నిమిషాలకు ఒకసారి నీరు ఊరేదనక కలపాలి, లేకుంటే మాడుతుంది. ఇవన్నీ పేస్ట్ చేద్దామండి పెరుగు పచ్చడికి. సొరకాయ పెరుగు, మిర్చి, సాల్టు హాఫ్ స్పూను, పసుపు కొంచెం చిటికెడు, వెల్లుల్లి 4, జీలకర్ర పావు స్పూను, అల్లం ఇది కొంచెం ఇంత ముక్కేసుకుంటే చాలు. ఇది పేస్ట్ చేసుకోవాలండి. గ్రైండర్ పడదాము. కొంచెము కొంచెం వాటర్ పోసి అనండి, తొందరగా మెదుగుతుంది. పేస్ట్ ఇలా చేసుకోవాలండి. సొరకాయ ఉడికిందో చూద్దామండి మూత తీసి.
ఉడికింది, ఇంకో కొంచెం నీరు ఉంది, ఇంకొక 2-3 నిమిషాలు పడుతుంది. ఇది ఉడికేలోపు మనము పెరుగులో పేస్ట్ కలుపుదాము. మనము మిర్చి అన్ని పెరుగు పచ్చడికి, సొరకాయ పెరుగు పచ్చడి పేస్ట్ చేసినాం కదా, అది పెరుగులో వేద్దాము. సొరకాయ అయిందండి, ఇది చల్లారాలి. ఇప్పుడు పెరుగులో తాలింపు పెడదాము. పెరుగులో నెయ్యితోటి తాలింపు పెట్టాలి. 2 స్పూన్లు నెయ్యి. నెయ్యి వేడైంది, తాలింపు గింజలు వేద్దాం. హాఫ్ స్పూను, 2 ఎండుమిర్చి, కొత్తిమీర. స్టవ్ బంద్ చేయండి. సొరకాయ ముక్కలు ఉడికినాయి కదండి, ఇవి కలుపుదాము. కొంచెం చల్లారినాక కలపాలండి సొరకాయ ముక్కలు. హలో అండి, Sorakaya Perugu Pachadi రెడీ. మీరు కూడా ట్రై చెయ్యండి, చాలా బాగుంటుంది. చపాతీకైనా దోశకైనా వేడివేడి అన్నంలోనైనా బాగుంటుంది. మీరు ట్రై చేసి టేస్ట్ చేయండి, నచ్చితే షేర్ చేయండి. టాటా, బాయ్ బాయ్. నెక్స్ట్ వీడియోలో కలుద్దాము.
రాలు రాగ పూలమాల పాడుతుండగా.